హలో అన్న,
చెప్పనా?
ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్ ఎలా ఉన్నాయన్న?
ఆంధ్రప్రదేశ్ జగన్ పరిపాలన బాగుందన్న.
ఇప్పుడు చూసుకుంటే గడిచిన 4.5 సంవత్సరాలలో ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చారా?
నెరవేర్చరన్న, నెరవేర్చరు.
నెరవేర్చారా? నెక్స్ట్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఎవరికుంది సార్? గట్టి పోటీ ఉందంటున్నారు, tdp janasena పొత్తు ఉన్నాయి కదా, వాళ్ళిద్దరు కలిశారు.
janasena పార్టీ tdp పార్టీ ఉన్న ఏం చేయలేరు అన్న, ఇద్దరు కలిసి కూడా ఏం చేయలేరు. మళ్ళీ కూడా ఆల్రెడీ జగనే వస్తారు పక్కా, అది పార్టీ.
అంటే వాళ్ళిద్దరు కలిశారు కదా, ఓట్ బ్యాంక్ పెరిగే అవకాశం ఉంది కదా tdp కి janasena కి.
janasena కూడా ఏం చేయలే అన్న, కాకపోతే ఆయన హీరో కావచ్చు pawan kalyan హీరో ఇది ఉంటే మాత్రం ఏమో ఓటు బ్యాంకు పెరగలు. ఆల్రెడీ tdp ఆల్రెడీ ఇంతకుముందు చేసింది కూడా, ఆయన ఏమో హామీలు కూడా ఏమి చేయలేదు పెద్దగా. జగన్ వచ్చిన కాంతి పరిపాలన సూపర్ చేసిండు, ఎక్సలెంట్.
chandrababu నాయుడు గారు జైలుకి వెళ్ళడం వెనకాల వైసీపీ వాళ్ళ హస్తం ఉందనుకోవచ్చా?
ఏది లే అన్న, వాళ్ళ హస్తం ఏమీ లేదు. వాన చేసిన గోతులో వాన పడిపోయాడు అంతే, అలాంటివి ఏం లేవు.
అంటే డెవలప్మెంట్ ఏం జరగలేదు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వరకు, ఏందో ఒక IT company లేదు, ఇండస్ట్రీ పరంగా ఏం లేదు అంటున్నారు.
డెవలప్మెంట్ సూపర్ ఉందన్న అక్కడ. డెవలప్మెంట్ లేదని ఎవరు చెప్పారు? అక్కడ ఇప్పుడు కొత్తగా పార్లమెంట్ కట్టిండు, కొత్తగా అవన్నీ రోడ్లు వేసుకోరు, ప్రతి ఒక్కటి బాగానే ఉంది,
రోడ్లు ఏం బాగాలేవంటున్నారు ఆంధ్రప్రదేశ్లో.
బాగానే ఉన్నాయి కదా. మేము తెలంగాణ నుంచి ఆంధ్ర పోతున్నాం కదా, పోయి చూస్తున్నాం కదా, ఎప్పుడు కంటిన్యూగా నెలకు 3 సార్ 3, 4, 5 సార్ పోతాం మేము అక్కడికి, పోయి చూస్తున్నాం కదా.
ఉద్యోగాలు, యువతకు ఉద్యోగాలు కానీ అసలు లేవు అంటున్నారు ఆంధ్రాలో.
ఉద్యోగాలు బాగున్నాయి, ఆటో డ్రైవర్లకు జీతాలు ఇస్తారు అక్కడ, ఆ మహిళలకు ఇస్తారు. ఇంకోటి లేడీస్కి ఇప్పుడు స్కూల్లో చదువుకునే వాళ్ళకి స్కూళ్ళు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అక్కడ.
ఇప్పుడు ఫైనల్గా రాబోయే ఎన్నికల్లో మళ్ళీ ఆంధ్రాకి ముఖ్యమంత్రి ఎవరవుతారని మీరు అనుకుంటున్నారనా?
జగన్మోహన్ రెడ్డి అయితే పక్కా 100%.
పక్కన. Okay, thanks.